దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మా కొరకు కూడా మీరు ప్రార్థించండి. దేవుని మాటలు కొన్ని మరి మనం విందాం ఈ రోజున. కీర్తన భాగంలో నుంచి 148వ అధ్యాయము 1వ వచనం. అక్కడ ఒక మాటని మనం చదువుదాం అనమాట. ఏముంటుందంటే, ఆకాశవాసులు ఉన్నత స్థలముల పైన నివాసము చేసేవారు, ఎత్తైన స్థలాలలో నివాసం చేసేవారంట. ఈ ఆకాశవాసులు, ఆకాశంలో నివాసం చేసేది ఎవరు? ఆకాశంలో ఎవరు నివాసం చేస్తారు అని మనం తెలుసుకున్నట్లయితే కనుక, ఏలియన్స్ ఏలియన్స్ అని అంటున్నారు కదా ఈ మధ్య. రష్యా దేశంలో ఏలియన్స్ కనపడ్డారంట. ఎవరికి కనపడ్డారంటే స్త్రీలకి. ఇద్దరు స్త్రీలట కట్టెలు వేరుకోవటానికి వెళ్ళినప్పుడు అక్కడ వారు వచ్చి వీరిని తీసుకెళ్ళినట్టుగా న్యూస్లు కూడా చాలామంది విన్నారు మరి చాలా వరకు. సరే, ఇప్పుడు ఆ ఏలియన్స్ అంట వారి తల పెద్దదిగా గుండ్రముగా ఉంటుంది, వారి నడుము సన్నగా ఉంటుంది, వారి కాళ్ళు సన్నగా ఉంటాయి. వారి ఎత్తు వచ్చేసి 5 అడుగుల ఎత్తు కలిగిన వారు. వీరిని ఏలియన్స్ అంటారు. చూడండి, వారు ఎక్కడుంటారట? ఆకాశంలో, ఎత్తైన స్థలాలలో, ఉన్నతమైన స్థలాలలో నివాసం చేసేవారు. సరే, ఈ విషయాన్ని అలా పెడితే గనక ఎస్తేరు గ్రంథములోనికి వెళ్దాం. మరి ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం. అక్కడ కొంతమంది కన్యకల్ని రాజుగారి కోసం కొంతమంది కన్యకల్ని, స్త్రీలని, యవనస్తుల్ని అక్కడ వారికి సమకూర్చి షూషను కోటలోకి తీసుకొచ్చి అంతఃపురంలో ఉంచి వారితో పాటు ఎస్తేరు కూడా అక్కడికి వచ్చిందనమాట. వారు చాలా అందమైన వారు, జ్ఞానం కలిగిన వారు, చదువున్నవారు, హైటు, పర్సనాలిటీ, కలరు అన్నీ ఉన్నాయి. అటువంటి స్త్రీలని, కన్యకల్ని, యవనస్తుల్ని మరి రాజుగారి కోసం అక్కడ వారి ముందు తీసుకొచ్చి పెట్టారనమాట. వారితో పాటు ఎస్తేరు రాణి కూడా వచ్చేసింది.
ఈమెమన్నా అందం తక్కువ అంటే ఈమె కూడా అందమైనది అని ఉంటుంది అన్నమాట వాక్యం. ఈమె ముఖమట సుందరమైనది. అయితే వీరందరినీ తీసుకొచ్చినా కానీ ఆ రాజుగారు ఎవరిని ప్రేమించిండు, ఎవరిని ఇష్టపడ్డాడు, ఎవరిపైన దయ చూపించిండు, ఎవరిపైన ఆయన కటాక్షం ఉంది అంటే గనుక ఎస్తేరు పైన ఆయన దయ, ఆమె పైన దయ పుట్టింది. ఆయన దయా దాక్షిణం ఆమె పైన ఉన్నది. ఆమెను ఎక్కువగా ప్రేమించిండు అనమాట. ఎవరిని ప్రేమించిండు ఈ కన్యకలందరిలో? కన్యకలు, స్త్రీలు, యవనస్తులు, వీళ్ళందరిలో కూడా ఎవరిని ప్రేమించిండంటే అందరికంటే ఎక్కువగా ఎస్తేర్ని ప్రేమించిండు రాజు. మరి ఆ షూషను కోటలో ఎస్తేర్ని ప్రేమించిన ఆ రాజు, మరి మన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయిన క్రీస్తు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు ఈ రోజులలో కదా. అయితే వారేమో అక్కడ కన్యకలు, మరి ఆకాశంలో నివసించేవారు అంటే ఏలియన్స్. వారు బుద్ధిమంతులైన, జ్ఞానవంతులైన, ఎత్తైన స్థలాలలో ఉన్న, ఉన్నత స్థలముల పైన నివాసం ఉన్న, 5 అడుగులు ఎత్తు కలిగి ఉన్న, ఇక్కడికి వచ్చిన షూషను కోటలో కూడా అందమైన వారు, స్త్రీలు, కన్యకలు, యవనస్తులు, సుందరమైన వారు ఇంతమంది ఉన్నా కానీ ఎస్తేర్ని ప్రేమించిండు. మరి ఇప్పుడు మనమే కన్యకలు అంటే భూనివాస కన్యకలు, భూమి పైన మనం నివాసం చేస్తున్నాం. వీరందరికంటే కూడా దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడని చెప్తున్నాడు ఈ రోజున. ఎందుకంటే తెలుసా, మట్టి ముద్దని తీసుకొని ఒక మానవునిగా చేసి ఒక రూపాన్ని ఇచ్చి జీవాన్ని పోసి ఆయన పోలికలు చేసుకున్నాడు. ఒక మానవుని మాత్రమే చేసిండనమాట అలాగా. అందుకనే ఎక్కువగా ఎస్తేర్ని ఎంతగా ప్రేమించిండో అంత ప్రేమ నీ పైన నా పైన చూపిస్తూ ఉన్నాడు ఈ రోజుల్లో చూసినట్టయితే కనుక. అంటే అందరినీ ప్రేమిస్తున్నాడు, లోకాన్ని అంతటిని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ దేవుని దగ్గరికి రావాలి, మనం దేవుణ్ణి తెలుసుకోవాలి, ఆ ప్రభు నిజమైన క్రీస్తు ఆయన రక్షకుడు అని తెలుసుకోవాలి. అయితే అంత అందంగా ఉన్నా కానీ ఆమెలో ఒక తగ్గింపు స్వభావం, ఆమె ఏ విధంగా ఆమెకి ఇష్టమైనట్టుగా అలంకరించుకోలేదు. తన తోటి వారందరూ ఏమేమో ఆభరణాలు అలంకరించుకున్నారు కానీ ప్రభువును మాత్రమే అలంకరించుకొని ఉన్నది. ఆయన ఎక్కడ చూసిండు రాజు? తన హృదయంలోనికి వెళ్ళి చూసిండు అనమాట. ఆయన పై రూపం చూడాలి. అలాగనే ఇప్పుడు చూసినట్లయితే కనుక భూ కన్యకలు, భూ నివాస కన్యకలు అంటే మనమే అనమాట. ఈ మట్టి ముద్దని ఆయన మనల్ని ఆయన ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు.
మరి ఆయన నిన్ను ప్రేమించాలంటే ఆయన దగ్గరికి రావాలి కదా. ఎస్తేరైనా అలాగనే వచ్చింది. ఆమె ఎక్కడో ఉన్నది, కానీ ఆ కోటలోనికి తీసుకొచ్చారు, రప్పించబడింది దేవుని దగ్గరికి. అంటే రాజు అంటే దేవునికి సాదృశ్యం అంట. రాజుగారు మరి ఎస్తేర్ని ప్రేమించినట్టుగా నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు గనక మనం ఎవరి దగ్గరికి రావాలి? ప్రభు దగ్గరికి రావాలి. లోక రక్షకుడు ఆయన నిజమైన దేవుడని ఎరిగి ఆయన దగ్గరికి వస్తే ఖచ్చితంగా నిన్ను నన్ను ప్రేమిస్తాడనమాట. నిజంగా ప్రేమిస్తూ ఉన్నాడు ఈ రోజు వరకు కూడా. ఆయనంత ప్రేమమేడు. మనల్ని ఏం చూసి ప్రేమిస్తున్నాడు మనల్ని ఇప్పటి వరకు కదా? చాలా జ్ఞానం, మరి జ్ఞానవంతులైన బుద్ధిమంతులైన ఏలియన్స్ని ప్రేమించట్లేదు, అక్కడున్న కన్యకల్ని ప్రేమించలేదు, స్త్రీలను ప్రేమించలేదు, యవనస్తులు ప్రేమించలేదు, కానీ ఎస్తేర్ని ప్రేమించినట్టుగా నిన్ను నన్ను ప్రేమిస్తా ఉన్నాడు ఈరోజు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగా భూలోక కన్యకలు ఎవరు అంటే మనమే. ఈ భూమి మీద నివాసం చేసే ప్రతి వ్యక్తిని కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. మనం అనుకుంటాం కదా మనల్ని ప్రేమించట్లేదు, మన దేవుడు మనం మర్చిపోయాడు అనుకుంటాం. మనకు వచ్చిన ఆపదల్ని, సమస్యల్ని అవన్నీ మనం మైండ్లో పెట్టుకొని మన కళ్ళ ముందు మన సమస్యలే కనపడతా ఉంటాం, దుఃఖము వేదనే కనపడతా ఉంటుంది. కానీ దేవుడు మమ్మల్ని మర్చిపోయాడేమో, మమ్మల్ని ప్రేమించట్లేదేమో అనుకుంటాం. కానీ దేవుడు ఖచ్చితంగా నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను నన్ను ప్రేమించబోట్లే ఈ క్షణం వరకు మనం బ్రతికి ఉండటమే ఆయన ప్రేమిస్తున్నట్టు, ఆయన కృప మనపైన ఉన్నట్టు. నువ్వు సజీవంగా ఉన్నావంటేనే ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అలాగా మరి మట్టి ముద్దనైన మనల్ని, భూలోక కన్యకల్ని నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. స్త్రీ అయినా పురుషుడైనా యవనస్తుడైనా ఎవరైనా, వృద్ధులైనా పిల్లలైనా ప్రతి ఒక్కరిని కూడా దేవుడు మరి ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఇటు ప్రేమను నువ్వు పొందుకోవాలంటే ఇంకా మరి దేవునికి దూరంగా ఉన్నావా? రాజుగారి దగ్గరికి ఎలాగ ఎస్తేరు అని రాణింపబడ్డదో, ఎలాగ వచ్చిందో అలాగా మరి ఆ ప్రభువుని తెలుసుకున్నట్టయితే, ఆ ప్రభు దగ్గరికి నువ్వు వచ్చినట్టయితే కనుక నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఈ కొద్ది మాటలు మీకు దీవెనకరంగా మలచబడును గాక. ఆమేన్.